గోదావరిఖనిలో డిపార్ట్మెంట్ ఆఫ్ యూత్ సర్వీసెస్, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆధ్వర్యంలో రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సహకారంతో గోదావరిఖనిలోని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ముఖ్య అతిథిగా రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి మెగా జాబ్ మేళను ప్రారంభించి నిరుద్యోగ యువతను ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం జాబ్ మేళాలో ఉద్యోగాలు పొందిన యువతి యువకులకు నియామక పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు, కమిషనరేట్ పరిధి పోలీస్ సిబ్బంది, రామగుండం మున్సిపల్ కమిషనర్, మేయర్, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు మరియు అధిక సంఖ్యలో యువత పాల్గొన్నారు.
అదే కంపెనీలను ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ లోకల్ యువతి యువకులకు ఫస్ట్ ప్రిఫరెన్స్ మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా వరకు ప్లేస్మెంట్ అసిస్టెన్స్ ప్రొవైడ్ చేస్తూ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నారు.
మరి నేను ఫుల్ మాట్లాడితే అది మరి ఎప్పుడు ఎడిటింగ్ ఎడిటింగ్ ఎప్పుడు చేసుకుంటావు? అదంతా నీకు కవర్ కాదు.
అన్న ఒకసారి మాకు సెక్రటేరియట్కి వచ్చినప్పుడు ఫస్ట్ టైం అడిగారు. ఇవాళ మన రామగుండం నియోజకవర్గం ప్రజలకి, నిరుద్యోగులకి చాలా మంది ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళ కోసమని ప్రత్యేకంగా మీరు అడిగినందుకు ఒక జాబ్ మేళా అనేది ఇక్కడ మనం నిర్వహిస్తున్నాం.
Three days back, four days back. అవునా? ఇచ్చేస్తారు వాళ్ళు ఉద్యోగం, ఇచ్చేయండి అందరికి. ఇక్కడ కూడా నా కుటుంబ సభ్యులు. All the best. క్యా కర్ రహే? You working, why you came again? ఖచ్చితంగా ఉద్యోగాలు. Thank you. Please placement మా వాళ్ళ అందరికి ఇవ్వండి. How are you ma'am? Thank you. మా అందరికి ఉద్యోగాలు ఇవ్వండి. బ్రదర్స్, ప్లీజ్ సపోర్ట్. ఇక్కడికి వచ్చాము, అందరికి అవకాశాలు. ఏం బ్రదర్, మాక్సిమం అందరికి అవకాశం ఇవ్వండి. Where you live here? Maximum ఇవ్వండి.
సార్,
వాళ్ళకు జాబ్ రావాలంటే వాళ్ళు ఏం చేసే వాళ్ళు మీరు ఒక్కసారి వాళ్ళతోటి ఇంటరాక్షన్ కావాలి, వాళ్ళని తెలుసుకోవాలి. వేదిక మీద ఉన్న తల్లిదండ్రులకు కూడా బహుశా అది ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది. ఒకప్పుడు.
వెరీ గుడ్ కూడా వద్దులే. ఓకే, రాష్ట్ర ప్రభుత్వం పక్షాన యూత్ సర్వీసెస్ ఆధ్వర్యంలో మరి మా యొక్క రిక్వెస్ట్ మేరకి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదే మాదిరి శ్రీధర్ బాబు గారు ఇండస్ట్రీస్ అండ్ IT minister, వారి యొక్క సహకారంతో ఈరోజు పెద్దపల్లి రామగుండంలో పెద్ద ఎత్తున జాబ్ మేళ తక్కువ సమయంలో ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు అరవై ఏడు కంపెనీస్ దీంట్లో భాగస్వాములైనాయి. ఐదు వేల ఉద్యోగాలకు అవకాశం ఉన్నటువంటి ఒక టెన్త్ క్లాస్ నుంచి ఇంజనీర్, ఎంబీఏ గ్రాడ్యుయేట్ వరకు అన్ని అన్ని కూడా దీనిలో ఇమ్మీడియట్గా ఇచ్చేటువంటి దాదాపు వెయ్యి ఉద్యోగాలు ఉన్నాయి. తతిమై ఇంకో సెకండ్ ఇంటర్వ్యూస్ ఉంటాయి వాళ్ళకి. అవన్నీ కూడా టాలెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇలాంటి అనేక కార్యక్రమాలు ఈ ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి ఉద్యోగ కల్పన కల్పిస్తామని చెప్పిన మాట నెరవేరడానికి మరి ప్రభుత్వ ఉద్యోగాలే కాదు, ఇలా కార్పొరేట్ సంస్థలు ప్రభుత్వ ఉద్యోగం కంటే అత్యున్నతమైన స్థాయిలో ఉన్నాయి కాబట్టి దాంట్లో కూడా అవకాశాలు కల్పించాలి. మన ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతకు ఎవరైతే ఇంటర్వ్యూస్కి పోలేనటువంటి వాళ్ళు లేదా ట్రావెల్ చేయలేనటువంటి పరిస్థితి లేనటువంటి వాళ్ళు ఇబ్బందులు పడకుండా ఎక్కడి ప్రాంతాలు అక్కడనే ఇలాంటి క్యాంప్స్ ఏర్పాటు చేసి అవకాశాన్ని వారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో మీడియా మిత్రులు కోరుతా ఉన్నా, మీ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో దీంట్లో పూర్తి స్థాయిలో భాగస్వామి అయి వాళ్ళు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వాడుకోవాలని చెప్తా ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి మూడు నెలలకు ఒకసారి చేస్తాం. దీంతో పాటు పెద్ద ఎత్తున ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. సింగరేణి సహకారంతో ప్రభుత్వం ద్వారా ఇప్పటికే ఒక భవనాన్ని ఏర్పాటు చేసుకొని దాన్ని పూర్తిగా రెనోవేట్ చేస్తా ఉన్నాం. తిలక్ నగర్ డౌన్లో స్కూల్లో దాదాపు రెండున్నర కోట్లు దానిపై వెచ్చించి దాన్ని పూర్తిగా రెనోవేట్ చేస్తూ ఉన్నాం. దాంట్లో కొత్త టెక్నాలజీకి సంబంధించినటువంటి అన్ని సబ్జెక్ట్స్ తీసుకొచ్చి అవి ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు అక్కడ కూడా క్యాంప్స్ తీసుకొచ్చి వారికి అక్కడ ఉద్యోగాలు ఇప్పించేటువంటి కార్యక్రమం. దాంతోపాటు శ్రీధర్ బాబు గారు వారి యొక్క మినిస్ట్రీ ద్వారా IT ఇండస్ట్రీస్లో వారికి కూడా అక్కడ కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఇక్కడ కూడా ఏర్పాటు చేయబోతాను. ఈ రకంగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగులు గతంలో కూలి పనికి కూడా లక్షల రూపాయలు తీసుకొని వారి చావుకు కారణమైనటువంటి ఎవరైతే ఉన్నారో మరి ఆ మన బంధువులు వారి వారికి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ప్రతి చదువుకున్నటువంటి చదువు లేకుండా అన్స్కిల్డ్ ఉన్న వారికి కూడా పూర్తి స్థాయిలో ఉద్యోగాలు ఇప్పించేటువంటి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం.